Welcome to S Y news Telugu. సూర్యాపేటలో విద్యార్థిని అనుమానాస్పద మృతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేసిన విద్యార్థి సంఘాల నాయకులు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం దోసపాడ్ బీసీ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న కొంపల్లి సరస్వతి అనే విద్యార్థిని అనుమానాస్పద మృతి చెందింది. విద్యార్థిని మృతి అనేక అనుమానాలకు తావు తీస్తుందని, తక్షణమే తన మృతిపై విచారణ జరిపించాలని, కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థిని కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. విద్యార్థినికి జ్వరం వచ్చిందని ఈరోజు ఉదయం ఏడు గంటలకు సమాచారం ఇచ్చారని, జ్వరం వస్తే రెండు గంటల్లోనే ఎలా చనిపోతుందని, ఈ మృతి పట్ల అనేక అనుమానాలు తలెత్తుతున్నాయని విద్యార్థిని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అనారోగ్యంతోనే చనిపోయిందా లేదా వేరే ఇతర కారణాలు ఉన్నాయా పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రిన్సిపాల్, జీఎన్ఎంని వెంటనే సస్పెండ్ చేసి సరస్వతి కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వారి కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం కల్పించాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు మరల పునరావృతం కాకుండా జిల్లా అధికారులు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఒక సంవత్సర కాలంలోనే సూర్యాపేట జిల్లాలో ఎనిమిది మంది విద్యార్థులు సంక్షేమ గురుకుల హాస్టల్లో చనిపోయారని, జిల్లా అధికారులు పూర్తిస్థాయిలో పరిశీలన చేయకపోవడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని, గురుకుల పాఠశాలలు, కళాశాలలో విద్యార్థుల మరణాలకు కేంద్రాలుగా తయారవుతున్నాయని విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
మాచినపల్లి మాది సింగిరెడ్డిపాలెంగా చదువుతుంది పాప. ఈ ఆడికి మూడు రోజులు అవుతుంది. సండే రోజు గిట్ట మాట్లాడింది. నిన్నటి నుంచి అలాంటి ప్రశ్న చేయాలి. ఉదయం ఫోన్ చేసి పాపకు కొంచెం జ్వరం వచ్చింది, చూసుకో తీసుకుపోతున్నారు అన్నారు. ఈ లోపల మేము ఏమైనా సీరియస్ ఉందా మేడం అంటే ఏం సీరియస్ లేదు, మంచిగా ఉందన్నారు. అలా నిర్లక్ష్యం వల్ల రాగానే చనిపోయింది అంటారు. అక్కడ ఇంజక్షన్లు ఏమి ఇచ్చారో దాని ఎఫెక్ట్ వల్ల చనిపోయింది పాప. నా పాపకు ఎంత నైట్ ఫోన్ చేసినా నేను నా పాపని తీసుకొచ్చుకొని బతికించుకున్నాను. నా పాపని అన్యాయం చేసారు. నాకు న్యాయం కావాలి.
ఈ రోజు ఉదయం ఏడు గంటలకు చేసింది ఫోన్, ఎనిమిది పదికి చనిపోయిందని చెప్పింది.
ఇప్పుడు వీడికి రాలి చనిపోయింది అంటారు. ఇది వారి దాకా మంచిగానే ఉందన్నారు.
suryapeta జిల్లా కేంద్రంలో గత ఆరు నెలలుగా ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయినటువంటి ఎస్సీ బీసీ పేరులో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈ సందర్భాలు ఈ సంఘటనలు జరుగుతున్నట్టుగా మాకు కనపడతా ఉంది. ఇలా గురుకులాలు మరణ మరణాలకే కేంద్రాలుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నిన్న పెనుబాడు సంబంధించిన దోసపాడులో విద్యార్థి ఉదయం ఏడు గంటలకి హాస్పిటల్ బాగలేదని చెప్పి తల్లిదండ్రులకు సమాచారం చెప్పిన తర్వాత ఎనిమిది గంటలకే మీ పాప చనిపోయింది, మీరు సంతకం పెట్టని చెప్పి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే జిఎన్ఎం ఉందో తను ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆర్ఎంపీతో ట్రీట్మెంట్ చేయించి తనే ఇప్పుడు మళ్ళీ కూడా అబద్ధం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులకు నైట్ పూట వాచ్మెన్లు ఉండాల్సిన అవసరం ఉంది, నర్సులు ఉండాల్సినటువంటి అవసరంలో వాళ్ళు పర్యవేక్షణ చేయకుండా సంబంధించినటువంటి ఆర్సీఓ కావచ్చు, డీసీఓలు కావచ్చు, ఇలా పర్యవేక్షణల లోపం మూలంగానే ఇలా విద్యార్థులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలి. ఆ కుటుంబానికి యాభై లక్షలు ఎగ్జిక్యూట్ ఇచ్చి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.